వాళ్ళు అప్లై చేసుకుంటారో వచ్చి ఇండివిజువల్ గా కలిసి ఇవ్వండి. అది అది ఇచ్చినప్పుడు మేము కూడా ఎవరం ఉండము. మీకు ఏది ఉందో అది మీరు హార్ట్ఫుల్ గా ఏదున్నా కానీ చెప్పొచ్చు. అప్లై చేసుకోవడము ఎవరైనా చేసుకోవచ్చు. అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. చాలా క్లియర్ ఉంటది ప్రాసెస్. మరి ఈసారి అంబర్పేటలో జరగబోయే ఎలక్షన్స్ లో ఇందాక అన్న అన్నారు గ్రాఫ్ ఇట్లా పెరుగుకుంటూ వస్తుందని. ఇంకా నెక్స్ట్ టైం ఇట్లా పెరుగుకుంటూ రావుడు కాదు, కార్పొరేటర్లను కొట్టుకురావాలి అంబర్పేటలో ఉన్న లీడర్లు అందరూ కూడా. కాంగ్రెస్ కార్యకర్తలు తలుచుకుంటే కాందంటూ ఏది లేదు. కాంగ్రెస్ ప్రతి కార్యకర్త కూడా ఒక్కొక్క సైనికుడిలాగా ఆ రోజు పోరాడినరు కాబట్టే ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అంబర్పేట దానికి ఏం తక్కువ కాదు. మరి అంబర్పేటలో కూడా అందరు పార్టీని ఇంకా బలోపేతం చేయాలి. లీడర్ అంటే ఎవరికి ఎవరికి వాళ్ళే లీడర్ కాదు. మనం లీడర్ అయినప్పుడు మనం ఇంకో నలుగురులను నలుగురిని లీడర్లను చేస్తేనే మనం అసలైన లీడర్. అంతేగాని అంతేగాని మన పక్కనోళ్ళు మన పక్కనోళ్ళు ఎక్కడ లీడర్ అయితే మనం ఎక్కడ కింద పడతామా అన్న ఆలోచన అనుకుంటే వాళ్ళకి.